మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అప్పసాని రాజేష్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఈరోజు కేటీఆర్ని అలానే హరీష్ రావుని అరెస్ట్ చేశారు. అంటే ఈ అరెస్ట్ చేపిస్తున్న నేపథ్యంలో హరీష్ రావు గారు కావచ్చు, ktr కావచ్చు, కొన్ని వ్యాఖ్యలు చేశారు. ప్రతిపక్షాలకి మాట్లాడేందుకు మైక్ ఇవ్వట్లేదు, అలానే మహిళలపై వారి తీరు సరైనది కాదు, సబితా ఇంద్రారెడ్డికి క్షమాపణ చెప్పాలి అంటూ కూడా డిమాండ్ చేస్తూ వెళ్ళారు. సో దీన్ని అంతటిని ఎలా చూడాలి మనం?
వాస్తవంగా ప్రజాగ్రహం అనే వరదలో కొట్టుకుపోతున్న వాళ్ళకి ఒక చిన్న గడ్డి పరక చేతికి దొరికినా కూడా దాన్ని ఆలంబనంగా చేసుకొని ఎలా అయినా ఆ వరద ప్రవాహం నుంచి బయటపడాలని చెప్పని ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇవాళ బీఆర్ఎస్గా రూపాంతరం చెందిన టీఆర్ఎస్ పార్టీ క్రమక్రమంగా చాలా వేగంగా తన ఉనికిని, తన మనుగడని ప్రశ్నార్థకంగా మార్చుకుంటున్న పరిస్థితుల్లో, ఎందుకంటున్నానంటే దశాబ్ద కాలం పాటు తిరుగులేని ఆధిపత్యాన్ని ప్రదర్శించి తెలంగాణ రాజకీయాల్లో సమీప భవిష్యత్తులో కేసీఆర్ గారిని, బీఆర్ఎస్ని ఓడించగలిగే పార్టీ కానీ నాయకుడు కానీ ఎవరైనా ఉన్నారా అని చెప్పని ఒక ప్రశ్నార్థకంగా ఉన్న పరిస్థితుల్లో నుంచి 2023 నవంబర్ 30 జరిగిన ఎన్నికల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం ఓడిపోవటం, ఆ తర్వాత జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో కనీసం ఒక్క స్థానం కూడా దక్కించుకోకపోగా చాలా నియోజకవర్గాల్లో డిపాజిట్ కూడా దక్కించుకోలేని పరిస్థితి. కేవలం 2-3 నియోజకవర్గాల్లోనే డిపాజిట్లు దక్కిన స్థితిలో ముప్పేట దాడిలాగా పలు ఆరోపణలు, కుంభకోణాలు, విచారణలు వాళ్ళని చుట్టుముడతా ఉన్నాయి. అంటే ఒక రకంగా ఒక విమర్శల జడివానలో ఆ పార్టీ, ఆ నాయకత్వం మునిగి తేలుతా ఉంది. పైగా ఒకనాడు రాష్ట్రంలో ఉన్న అన్ని రాజకీయ పక్షాల్లో అస్థిరతని పెంచి పోషించిన కేసీఆర్ గారు ఇవాళ స్వయంగా తన నాయకత్వంలో ఉన్న పార్టీ నుంచి పదుల సంఖ్యలో ప్రజాప్రతినిధులు, శాసనసభ్యులు, ఎమ్మెల్సీలు, ఆఖరికి రాజ్యసభ సభ్యుడిగా ఉన్న కేశవరావు గారు కూడా రాజీనామా చేసి బయటకు వెళ్ళిపోయిన తీరు చూసాం మనం. అంటే ఇటువంటి పరిస్థితిలో ఎలా అయినా తమ మనుగడ చాటుకోవాలి, అంటే ఇక్కడ ఏంటి, ఒక ఐడెంటిటీ క్రైసిస్. తెలంగాణ సమాజంలో చాలా వేగంగా సంభవించిన మార్పుల నేపథ్యంలో, చాలా వేగంగా, అంటే 2023 నవంబర్ నాటికి ఒక తిరుగులేని శక్తి నుంచి ఇవాళ 2024 జూలై నెలకు వచ్చేటప్పటికి ఎక్కడ బీఆర్ఎస్ అని ఒక ప్రశ్నార్థకంగా చూసే స్థితికి ఆ పార్టీ, ఆ నాయకత్వం వాళ్ళ స్థాయి వాళ్ళే తగ్గించుకుంటూ వస్తున్నారు. వాళ్ళ ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న కేసీఆర్ గారు ప్రజా సమస్యల గురించి స్పందించాల్సిన సందర్భంలో అసెంబ్లీ వేదికగా ప్రభుత్వాన్ని నిలదీయగలిగే అనుభవము, పరిజ్ఞానము, పరిణతి ఉన్న నాయకుడయ్యుండి, తాను ముందుండి తన శ్రేణులకి స్ఫూర్తి నింపాల్సిన నాయకుడయ్యుండి ఆయన అసెంబ్లీకి హాజరు కాకపోవటం. అదే సందర్భంలో 6 గ్యారంటీల ద్వారా అధికారం దక్కించుకున్న రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్కొక్కటిగా తమ వాగ్దానాల్ని నెరవేర్చుకుంటున్న తీరు, అసలు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కొన్న ఆర్థిక స్థితిగతుల దృష్ట్యా వేల కోట్ల రూపాయల రైతు రుణమాఫీ సాధ్యమా అని చెప్పని ప్రభుత్వం ఇంకా ప్రశ్నార్థకంగా ప్రతిపక్షాలు చూస్తున్న సందర్భంగా ప్రభుత్వం ఇది మాకు సాధ్యమే, మేము ఆగస్టు 15లోగా రైతు రుణమాఫీ చేసి తీరుతాము అని చెప్పని ప్రకటించి రుణమాఫీ 1,00,000 రూపాయల లోపు రుణమాఫీ ఒక విడతగా, 1.5 లక్షల లోపు రుణమాఫీ మొన్న, రేపు ఆగస్టు 15 నాటికి 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పని ప్రకటించి ఖచ్చితంగా ప్రజల్లో తమ క్రెడిబిలిటీ పెంచుకున్నారు. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ అంటే రైతు రుణమాఫీ లబ్ధిదారుల సంఖ్య తగ్గించారు అని చెప్పని రకరకాల ఆరోపణలు చేసినా అది రైతాంగం పెద్ద పరిగణలోకి తీసుకోలే. ప్రభుత్వానికి క్రెడిబిలిటీ పెరుగుతూ ఉంది. అదే సందర్భంలో తమ పార్టీ నుంచి వలసలు పెరుగుతూ ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టడానికి ఏదో ఒక మార్గం దొరకపోదా అని ఎదురు చూస్తున్న సందర్భంగా రేవంత్ రెడ్డి గారి ప్రసంగం, నిన్న వారు అసెంబ్లీ వేదికగా చేసిన ప్రసంగంలో ఆయనేమి మహిళల్ని అగౌరవపరిచే ప్రస్తావన చేయలా, కించపరిచే మాటల వాళ్ళ, జుగుత్సాకరమైన పదజాలం వాళ్ళ, చాలా సహజ సిద్ధమైన ప్రసంగం నిన్న అక్కడ జరిగింది. రాజకీయ ప్రేరేపితమైన ప్రసంగమే జరిగింది. ఫక్తు రాజకీయాలే మాట్లాడారు. అక్కడేమి మహిళల పట్ల లింగ వివక్ష ప్రదర్శించటము, మహిళల వ్యక్తిత్వాన్ని కించపరచటము, లేదు వాళ్ళ మీద ఇంకేదో రకమైన జుగుసాకరమైన వ్యాఖ్యలు జరిగుంటే చేసుంటే ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారిని ఆక్షేపించాల్సిందే. అంటే రేవంత్ రెడ్డి గారు తమ పార్టీలో ఉన్న, అంటే బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఇరువురు మహిళా నాయకురాలను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యల్ని మొత్తం తెలంగాణ మహిళా లోకానికి ఆపాదిస్తూ అంటే గతంలో ఎట్లా ఉండేదంటే కేసీఆర్ గారు ఎవరినైనా విమర్శించేవారు. కేసీఆర్ గారిని ఎవరైనా విమర్శిస్తే తెలంగాణను విమర్శించినట్టుగా మొత్తం తెలంగాణ ఆపాదించేవారు. అదే వరవడు కొనసాగిస్తా ఇప్పుడు ముఖ్యమంత్రి హోదాలో ఉన్న రేవంత్ రెడ్డి గారు బీఆర్ఎస్ పార్టీలో ఉన్న మహిళా నాయకురాళ్లను గురించి ప్రస్తావించారు. ఏమని ప్రస్తావించారు ఆయన కూడా? అక్కలు ఒకప్పుడు నా దగ్గరుండి ఇప్పుడు మీ దగ్గరకు వచ్చారు, వాళ్ళ మాటలు నమ్మి వాళ్ళ మాటల ప్రకారం రాజకీయం చేస్తే నీ బతుకు జూబ్లీ బస్ స్టాండ్ అవుద్ది అని చెప్పని వ్యాఖ్యానించారు. అది ఫక్తు రాజకీయ విమర్శ. ఖచ్చితంగా సబితా ఇంద్రారెడ్డి గారికి, సునీతారెడ్డి గారికి రేవంత్ రెడ్డి గారితో రాజకీయపరమైన అనుబంధం ఉండేది. వారు రేవంత్ రెడ్డి గారితో కాదు అని బీఆర్ఎస్ పార్టీలోకి ఫిరాయించింది వాస్తవం. పైగా సబితా ఇంద్రారెడ్డి గారు కాంగ్రెస్ ఎమ్మెల్యేగా నెగ్గి కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఉండి బీఆర్ఎస్ పార్టీలోకి ఫిరాయించి మంత్రి పదవి తీసుకున్నది వాస్తవం. ఇటువంటి నేపథ్యంలోనే ఆ రోజు బీఆర్ఎస్ పార్టీలో ఉన్న సబితా ఇంద్రారెడ్డి గారి మీద ఓడిపోయిన బీఆర్ఎస్ నాయకులు తీగల కృష్ణారెడ్డి గారు కూడా సబితా ఇంద్రారెడ్డి గారి చేరికని విభేదించారు. ఇది అందరికీ తెలిసిన వాస్తవమే. ఇటువంటి నేపథ్యంలో ఆ రోజు అధికారంలో ఉన్న పార్టీకి సబితా ఇంద్రారెడ్డి గారు ఫిరాయించారు కాబట్టి తనని కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించింది సబితా ఇంద్రారెడ్డి గారే, నన్ను ఈ పార్టీలోకి ఆహ్వానించి నన్ను వదిలిపెట్టి మీ పార్టీలోకి వచ్చారు అని చెప్పని ప్రస్తావన చేశారు. చాలా క్యాజువల్గా జరిగిన డిబేట్ అది. అక్కడేమి ఎవరి వ్యక్తిత్వాలు హన్నం చేయలే, జరిగిన సంఘటనల్ని మరొకసారి పునరుద్ఘాటించారు. దానికే మహిళా లోకాన్ని అవమానించారు అని చెప్పని ఇక్కడ సబితా ఇంద్రారెడ్డి గారు కూడా గతంలో కేసీఆర్ గారు మహిళలను అవమానించారు, కేసీఆర్ గారికి తెలంగాణ మహిళల ఉసురు తగులుతుంది అని చెప్పని ఆ రోజు కాంగ్రెస్ పార్టీ నాయకురాలుగా ప్రస్తావించారు. ఈరోజు తెలంగాణ మహిళల్ని రేవంత్ రెడ్డి అవమానించారు అని చెప్పని బీఆర్ఎస్ పార్టీలో ఉండి మాట్లాడుతున్నారు. మరి కేసీఆర్ గారు మహిళలను అవమానిస్తే మరి ఆ పార్టీలో ఎందుకు జాయిన్ అయ్యారు సబితా ఇంద్రారెడ్డి గారు? కాబట్టి ఇక్కడ అవసరార్థం ఎవరు రాజకీయ అవసరాలు రీత్యా వాళ్ళు పార్టీలు మారతా, ఎవరికి అంటే అందరూ గొంగట్లోనే తింటున్నారు, వెంట్రుకలేరే సాహసం ఎవరు చేయవసరం అక్కడ, అందరూ అదే బడిలో చదువుకుంటున్నాళ్లే. అంటే ఇక్కడ కేటీఆర్ గారు, హరీష్ రావు గారు దీని నుంచి ఏదో రాజకీయ ప్రయోజనం పొందాలి, దీని నుంచి ఏదో ప్రభుత్వాన్ని ఇరుకుని పెట్టాలి, దీని ద్వారా రైతు రుణమాఫీ లాంటి అతి కీలకమైన క్రెడిబిలిటీ అధికార పార్టీకి దక్కకూడదు. అతి కీలకమైన లబ్ధి రైతాంగానికి పొందుతున్న నేపథ్యంలో రైతాంగంలో ఇది చర్చనీయాంశం కాకూడదు, దీనికన్నా ఇంకేదో వివాదాస్పదమైన అంశం ఒకటి ప్రజల్లో చర్చనీయాంశం కావాలి, ఇది మొత్తం మహిళా లోకానికి ఆపాదించాలి అని చెప్పని. ఒక పక్క రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తూ ఉంది, సబ్సిడైజ్డ్ రేటుకి గ్యాస్ సిలిండర్లు అందిస్తూ ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో ప్రజల్లో ఇవి చర్చనీయాంశం అవుతాయి. ఇవాళ సబితా ఇంద్రారెడ్డి గారు, సునీతారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీకి ఫిరాయించింది తెలంగాణ సమాజానికి తెలియదా? వాళ్ళని ఎన్నుకున్న ప్రజలకు తెలియదా? కాబట్టి వీటిని అంత సీరియస్గా పరిగణలోకి తీసుకొని దీని కారణంగా రేవంత్ రెడ్డి గారి పట్ల ఏదో వ్యతిరేకత పెరిగి బీఆర్ఎస్ పార్టీకి ఏదో సానుకూలత పెరుగుద్ది అని చెప్పని ఆలోచన చేస్తే అది నేలవిడి సాము చేసినట్టే. కాబట్టే దశాబ్ద కాలం పాటు తిరుగులేని నాయకత్వాన్ని చలాయించిన కేటీఆర్ గారు, హరీష్ రావు గారు దీని ప్రాతిపదికగా ఈరోజు అసెంబ్లీలో అలజడి సృష్టించాలని ప్రయత్నం చేయటం. ఒకనాడు కేసీఆర్ గారు సభలో పోడియంలో అడుగుపెట్టిన శాసనసభ్యుల్ని మార్షల్స్ ద్వారా ఎత్తి బయటేయించారు. ఆ రోజున కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని, సంపత్ కుమార్ గారిని గవర్నర్ గారి విషయంలో అనుచితంగా ప్రవర్తించారు అని చెప్పని వాళ్ళ శాసనసభ్యత్వాలు రద్దు చేయించారు. రేవంత్ రెడ్డి గారిని సంవత్సరాల తరబడి సభకి అడుగుపెట్టనీయకుండా కట్టడి చేశారు. ఇవాళ పరిస్థితి తారుమారైంది. ఆ రోజు అధికారం ఉంది, వ్యవస్థలు ఉన్నాయి, చేతిలో మీకు కావాల్సినంత మెజారిటీ ఉందని చెప్పని చెలరేగి మీరు చేశారు. ఇవాళ అదే పరిస్థితి మీరు సృష్టించుకుంటున్నారు. ఈరోజు మహిళలు, ప్రజాస్వామ్య హక్కులు, నీతి నియమాలు, సభా హక్కులు, సాంప్రదాయాలు అని చెప్పని ఈరోజు మాట్లాడితే వాటిని ఉల్లంఘించడం ద్వారా రాజకీయాన్ని కొనసాగించిన మీరు, బాహాటంగా వేరే పార్టీ నుంచి తీసుకొచ్చుకొని వాళ్ళని మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయించుకున్న మీరు, వ్యవస్థలను విధ్వంసం చేసిన మీరు ఇవాళ నీతి సూత్రాలు చెప్తే వినటానికి తెలంగాణ సమాజం సిద్ధంగా లేదు. మీరే నవ్వుల పాలవుతున్నారు.
Okay, right. Thank you so much sir.
Me personal interviews మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.